హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. సండే ఈవినింగ్ అయితే పిల్లలైతే ఇంట్లో ఉన్నారనేసి అయితే నేనైతే చికెన్తో అయితే లా లాలీపాప్స్ అయితే చేశానండి. కేఎఫ్సి స్టైల్ అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నా ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. Chicken lollipop or chicken popcorn ఏదైనా అనొచ్చండి. నేనైతే హాఫ్ కేజీ అయితే చికెన్ అయితే బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నాను. నీట్గా అయితే క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకుని దాంట్లో పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి కొంచెం రుచికి తగినంత, చాలా తక్కువ అండి, హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత అందులోకి మిరియాల పొడి అయితే యాడ్ చేసుకోవాలి. నిన్న ఈవినింగ్ అయితే స్నాక్స్ కింద అయితే పిల్లలకైతే చికెన్ లాలీపాప్ అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చిందండి. ఇక్కడైతే నేనైతే మిరియాల పొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను. మిరియాల పొడి వేసుకున్న తర్వాత అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం కూడా లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ మిరియాల పొడి వేసాం కాబట్టి అది కొంచెం కారంగా ఉంటుంది కాబట్టి లైట్గా కారం వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను హాఫ్ స్పూన్ వరకు అయితే కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత మం అవన్నీ చికెన్ అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలండి. నిజం చెప్తున్నాను, అసలు నిజంగా కేఎఫ్సి స్టైల్లో చికెన్ లాలీపాప్ ఎలా ఉంటాయో ఆ సేమ్ టేస్ట్ అయితే వచ్చిందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. దాంట్లో టమాటా సాస్ అయితే నంచుకొని అయితే తిన్నారండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉందండి. నిజంగా నేను కూడా అంత బాగా వచ్చిందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ టైం చేస్తున్నా, ఎలా వచ్చిందో ఏంటో అని కన్ఫ్యూజన్లో అయితే చేశాను. చాలా బాగా వచ్చింది. అలాగే అందులోకైతే పావు స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. నేనైతే లైట్గా వేస్తున్నాను. లైట్గా, మరీ ఎక్కువ వేయకూడదు, చాలా తక్కువ అయితే వేయాలి. అవన్నీ వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలండి. ఎక్కువ మనకి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. నేను కూడా చికెన్ పాప్కాన్ అయితే ఫస్ట్ టైమే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఆల్రెడీ నేను అంతకుముందు అయితే కేఎఫ్సి స్టైల్కి చికెన్ లాలీ చికెన్ వింగ్స్ అయితే చేశాను. అవి అయితే టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. అదే స్టైల్లో అయితే చికెన్ లాలీపాప్ అయితే చేశాను. లాలీపాప్ కాకపోయినా పాప్కార్న్ అనే అనొచ్చండి, ఏదైనా అనుకోవచ్చు. అవి అయితే చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. నిన్న మాత్రం పిల్లలకైతే చాలా బాగా నచ్చినాయి. ఇంకా మన ఇంట్లో ఏది స్నాక్స్ లేనప్పుడు ఇలా చికెన్ తెచ్చుకొని మంచిగా కలిపి మనకి పిల్లలకైతే హెల్తీగా అయితే స్నాక్స్ అయితే చేసి పెట్టుకోవచ్చు. వాళ్ళు చాలా ఇష్టంగా అయితే తింటారు. చాలా తక్కువ టైంలో హెల్తీ స్నాక్స్ అయితే పిల్లలకైతే చేసి పెట్టవచ్చండి. ఇదైతే నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. ఈ చికెన్ పాప్కార్న్ చేసేటప్పుడు వీడియో తీయటానికి అయితే మా బ్లెస్సీ పాప్కార్న్, నిస్సీ పాప్కార్న్ ముందుకైతే రాలేదండి. నా కష్టాలు అయితే చూడాలి. ఇంకా టై ట్రైపాడ్ స్టాండ్ పెట్టుకొని అయితే ఇంకా ఇవన్నీ మిక్స్ చేసి అయితే పక్కనైతే పెట్టుకుంటున్నాను.
ఇక్కడైతే వన్ కప్పు వరకు అయితే నేనైతే బ్రెడ్ క్రమ్స్ అయితే తీసుకున్నాను. అవైతే మెత్తగా అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత అందులోకి అయితే కొంచెం సాల్ట్, కొంచెం కారం అయితే వేసుకోవాలి. మరీ ఎక్కువ కాదు, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను కారం అయితే చాలా లైట్గా వేస్తున్నాను. వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని అయితే పక్కనైతే పెట్టుకుందాము. చికెన్ పాప్కాన్ చేయడానికి అయితే పిల్లలు ఇంట్లోనే ఉన్నా కూడా వీడియో తీయటానికి అయితే అసలు ముందుకు రాలేదండి. నిన్న సండే కాబట్టి మేమైతే చర్చికి వెళ్ళొచ్చాము. వెళ్ళొచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ అయితే నేను లంచ్ చేశాను. లంచ్ వంట కుకింగ్ చేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఈ స్నాక్స్ అయితే పెట్టుకున్నానండి చేయటానికి. ఇంకా స్నాక్స్ చేసి పెడితే హెల్తీగా తింటారు పిల్లలు కూడా, ఇంట్లో ఉన్నారు కదా అనేసి అయితే ఇక్కడైతే నేనైతే స్నాక్స్ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే బెడ్ గ్రమ్స్ అయితే మంచిగా కలుపుకొని అయితే పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో అయితే టూ ఎగ్స్ అయితే బీట్ చేసుకొని అయితే వేసుకుంటున్నానండి. టూ ఎగ్స్ అయితే నేనైతే ఇక్కడైతే బీట్ చేసుకుంటున్నాను. మంచిగా బీట్ చేసుకోవాలి. ఎగ్స్లో ఎగ్స్లో అయితే మనం ఏం వేయాల్సిన పని లేదండి. ఓన్లీ ఎగ్స్ బీట్ చేసుకుంటే సరిపోతుంది. బీట్ చేసి పక్కన పెట్టుకుందాము. మరొక ప్లేట్లో అయితే నేనైతే వన్ కప్ అయితే కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నానండి. కార్న్ఫ్లోర్లో అయితే నేనేం వేయలేదు, ఓన్లీ కార్న్ఫ్లోర్ ఒకటే తీసుకున్నాను. ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు మీకైతే చికెన్ పాప్కాన్ ప్రాసెస్ అయితే చూపిస్తాను. ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ అయితే మంచిగా కలుపుకోవాలండి. ఇలా మంచి వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని ఒక్కొక్క పీస్ అయితే తీసుకొని చికెన్ పీస్ తీసుకొని ఫస్ట్ అయితే మనమైతే కార్న్ఫ్లోర్లో అయితే డిప్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా అయితే డిప్ చేసుకోవాలి. అలా డిప్ చేసుకున్న చికెన్ పీస్ని అయితే మళ్ళీ మనం ఎగ్ ఎగ్ ఎగ్లో అయితే మనమైతే కలుపుకోవాలండి. తర్వాత అయితే మనం బెడ్ గ్రమ్స్లో అయితే డిప్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కనైతే పెట్టుకుందాము. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను కదా, అందులో పావు కేజీ చికెనే చికెన్ వింగ్స్ అయితే చేశానండి. ఆ మిగతా పావు కేజీ చికెన్ అయితే ఇంకా ఈరోజు అయితే నేను ఇంకా చికెన్ పకోడీ అయితే చేస్తాను. ఎందుకంటే ఇంకా ఆల్రెడీ నేను సండే రోజు ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చికెనేనండి. ఇంకా చికెన్ అనేసి ఇంకా నేను పావు కేజీ చికెన్ మట్టికే చికెన్ వింగ్స్ అయితే చేశాను. ఇంకా మిగతా చికెన్ అయితే పకోడీకి అయితే పక్కనైతే పెట్టాను. ఇక్కడైతే పావు కేజీ చికెన్ వరకు అయితే ఇలా అన్నీ కూడా కలుపుకొని అయితే పక్కనైతే పెట్టుకుంటున్నాను. చికెన్ పాప్కాన్ చేసుకోవడానికి అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నానండి. అందులో ఒక డీప్ ఫ్రైకి సరిపడా అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అయితే ఏ కర్రీస్లో కూడా యూజ్ అవ్వదండి. అందుకనే కొంచెం తక్కువగా వేసుకోండి. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అవుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా డిప్ చేసుకున్న చికెన్ పీసెస్ అయితే వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే మనమైతే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి చికెన్ లోపల మంచిగా కుక్ అయ్యి మనకి పీస్ అనేది సాఫ్ట్గా పైన క్రిస్పీగా అనేది వస్తుంది. ఇక్కడ చికెన్ పీసెస్ అయితే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలండి. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. ఇక్కడ మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే వేపుకోవాలి. ఎందుకు అలా అలా మనం మీడియం ఫ్లేమ్లో వేపుకుంటే మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. చూసారు కదా, ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. వేపుకున్న తర్వాత మీకు ఎలా వచ్చినాయో మీకు చూపిస్తాను.
చికెన్ మ్యారినేషన్ చేసుకొని అయితే ఎక్కువ టైం అయితే మనమైతే పక్కన పెట్టుకోవాల్సిన పని లేదండి. నేను ఓన్లీ ఒక హాఫ్ అన్ అవరే పక్కన పెట్టాను. అలా వన్ హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టినా కూడా మనకైతే చికెన్ పీస్ అనేది లోపల సాఫ్ట్గా, జ్యూసీగా, అలాగే పైన క్రిస్పీగా అయితే వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడైతే వేపుకుంటున్నాను. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. మంచిగా చికెన్ పాప్కాన్ ఈ కలర్ వచ్చే వరకు అయితే వేపుకొని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. నేను ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత సెకండ్ హాఫ్ కూడా మళ్ళీ చికెన్ పీసెస్ అయితే వేసి మంచిగా వేపుకోవాలండి. ఇక్కడైతే నేను సెకండ్ డే కూడా పీసెస్ అయితే వేసి సెకండ్ టైం కూడా వేపుకుంటున్నాను. వేడి వేడిగా chicken lollipop or chicken popcorn అయితే రెడీ అయిందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది చాలా హెల్దీ రెసిపీ అనమాట. పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me videos. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye.